ఖమ్మం జిల్లా గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు పిట్టల నాగేశ్వరరావు ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు పిట్టల నాగేశ్వరరావు మాట్లాడుతూ దేశంలో ఇప్పటి వరకు ఎన్నో ఉద్యమాలు నీటి కోసం, నిధుల కోసం, విద్య కోసం, స్వాతంత్రం కోసం ఉద్యమాలు వచ్చాయి. కానీ ఇప్పటి వరకు వైద్యం కోసం భారతదేశంలో ఉద్యమాలు రాలేదని, దానికి కారణం గ్రామీణ ప్రాంతాలలో ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు గ్రామీణ వైద్యులు ప్రథమ చికిత్స చేయడం వల్లనే ఉద్యమం రాలేదని చెప్పారు. గ్రామీణ వైద్యుల హక్కుల కోసం పోరాడుతామని తెలిపారు. సమావేశానికి అధిక సంఖ్యలో గ్రామీణ వైద్యులు పాల్గొన్నారు.
జిల్లాల గ్రామీణ వైద్యుల సంక్షేమ సంఘం కార్యవర్గ గ్రామీణ వైద్యులకు పారామెడికల్ బోర్డు ద్వారా మధ్యలో ఆగిన శిక్షణను తిరిగి ప్రారంభించాలని, కొత్త వారికి అవకాశం కల్పించాలని, శిక్షణ పూర్తి అయిన వారికి సర్టిఫికెట్ ఇచ్చి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఒక గ్రూపులుగా ఏర్పడి ఆ గ్రూపులుగా వచ్చి మా మీద దాడులు చేయటం మొదలుపెట్టారు. మేము గ్రామాలలో ప్రజాక్షేత్రంలో ఉంటున్నాం. అటువంటి మా మీద <clears throat> TGMC పేరు మీద దాడులు చేస్తుంటే గవర్నమెంట్ మిన్నకుంటూ ఉన్నది. అందుకనే గవర్నమెంట్ని హెచ్చరిస్తున్నాం. చట్టానికి లోబడి మేము వైద్యం చేస్తున్నాం. ప్రాథమిక చికిత్స మాత్రమే మేము చేస్తున్నాం. అలాంటి మా మీద అబండాలేసి మమ్మల్ని దాడులు చేసి మా మీద కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది గవర్నమెంటు దీన్ని ఆఫ్ చేయాలి, వాళ్ళని నిరోధించాలి. నిరోధించని పక్షంలో మేమందరం రేటెక్కి ఇది ప్రజా ఉద్యమం లాగా అవతరించడానికి కూడా వెనకాడం అని చెప్పి ప్రభుత్వాన్ని మేము హెచ్చరిస్తున్నాం. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, టీజీఎంసీని కట్టడి చేయాలి, మాకు ఇస్తానన్నటువంటి ఏదైతే శిక్షణ ఉందో దాన్ని పూర్తి చేయాలి. మేము ప్రజాక్షేత్రంలో ఉన్నాం, ప్రజలతోనే ఉన్నాం. ఇంతవరకు మిత్రులారా, ఈ దేశంలో ఎన్నో ఉద్యమాలు వచ్చినాయి. స్వాతంత్ర ఉద్యమం వచ్చింది, నీటి కోసం ఉద్యమం వచ్చింది, నిధుల కోసం ఉద్యమం వచ్చింది, విద్య కోసం ఉద్యమం వచ్చింది. కానీ వైద్యం కోసం ఉద్యమం ఎప్పుడు రాలేదు. వైద్య అవసరాలు ఎవరికి తెలవలేదు. తెలవకుండా వైద్యం మీద ఉద్యమాలు ఇంతవరకు రాలేదు అంటే ఈ దేశంలో గ్రామీణ వైద్యుల వ్యవస్థ, గ్రామీణ వైద్యులు ప్రజాక్షేత్రంలో ఉండి ప్రజలకు వైద్య సౌకర్యాలు కల్పిస్తున్నారు కాబట్టే ఈ ఉద్యమం రాలేదు. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకొని గ్రామీణ వైద్యుల్ని గుర్తించాలి అని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.